దేవుళ్లను రాజకీయాల్లోకి లాగడం దారుణమని, అధికారంలో ఉన్నప్పుడు అధికారం లేనప్పుడు కూడా వైసీపీ తీరు ఏమాత్రం మారలేదని, అదే తంతు కొనసాగుతుందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. స్థానిక జేఎన్ రోడ్లోని వి కన్వెన్షన్ హాల్లో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో ఎమ్మెల్యే వాసు మాట్లాడారు. డిక్లరేషన్ ఇచ్చి దర్శనానికి వెళ్లాలని నిబంధన ఉన్నప్పటికీ వైసీపీ వాళ్ళు పాటించకపోవడం గతంలో చూశామని గుర్తు చేశారు. పెద్దల సభగా పిలిచే శాసనమండలిలో చెప్పులు వేసుకుని దేవుని చిత్రపటాలు తీసుకెళ్లి వైసీపీ వాళ్ళు చేసిన చేష్టలు చూసి ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు యావత్ వెంకటేశ్వర స్వామి భక్తులందరూ ఆశ్చర్యపోతున్నారని ఎమ్మెల్యే వాసు అన్నారు.
వైసీపీ నాయకులు తిరుపతికి వెళ్ళి డిక్లరేషన్ ఇవ్వగలిగే వ్యక్తులు, ఇవ్వాల్సిన వ్యక్తులు ఏనాడు కూడా డిక్లరేషన్ ఇవ్వకుండా శాసన మండలిలో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పైన రాజకీయాలు ఆడడం అన్నది జీర్ణించుకోలేని పరిస్థితి. ఎందుకంటే డిక్లరేషన్ ఒక పవిత్రత ఏంటన్నది వెంకటేశ్వర స్వామి గారి దగ్గర మనందరికీ తెలిసిన అంశమే. గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే విధం, ఇదే తంతు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రవర్తనలో మార్పు రాలేదు, అదే తంతు దేవుళ్ళని రాజకీయాల్లోకి లాగడం. గౌరవమైన పెద్దల సభ అంటారు శాసన మండలి అంటే. చెప్పులు వేసుకొని దేవుని యొక్క చిత్రపటాలు పట్టుకొని, ఆ ఫోటోలు పట్టుకొని వాళ్ళు చేసిన చేష్టలు అంతా ఇంత కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి అనేకమైన రాష్ట్రాల నుంచి వస్తారు. వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఏంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, చెప్పులు వేసుకొని రాజకీయంలోని స్వామివారిని లాగడం ఏంటి, ఆయన ఫోటోలు పట్టుకొని శాసన మండలిలో ప్రదర్శించడం ఏంటి అన్నది వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యానికి లోనవుతూ ఉన్నారు. ఈ సందర్భంగా ఆ ఫోటోలు పట్టుకున్న వాళ్ళందరికీ ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మెప్పు కోసం మీరు చేస్తున్న పనుల్ని ప్రజలు హర్షించరు. మీ నాయకుడు చెప్పిన మాటలు మీరు పాటిస్తూ ఉన్నారు, కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి గారి జోలికి వెళ్తూ ఉన్నారు. గతంలోనే మీ నాయకుడు ఒకరు అలాగే వెంకటేశ్వర స్వామి గారి జోలికి వెళ్తే ఏం జరిగిందన్నది మీరు మర్చిపోలేదని నేను అనుకుంటా ఉన్నాను. మరలా అదే పునరావృతం అవుతూ ఉంది. మళ్ళా వెంకటేశ్వర స్వామి గారి జోలికే వెళ్తా ఉన్నారు, ఆయన్నే రాజకీయాల్లోకి తీసుకొస్తా ఉన్నారు. అసెంబ్లీలోకి ఆయన యొక్క పార్టీ ఎమ్మెల్సీలు అందరికీ వెంకటేశ్వర స్వామి గారి యొక్క చిత్రపటాలు ఇచ్చి వెళ్ళి పట్టుకొని రాజకీయం చేయండి అంటా ఉన్నారు. కానీ శాసనసభలో నెగ్గిన పదకొండు మందిని మాత్రం పంపించడు ఆయన. ఆ పదకొండు మంది ఆ నియోజకవర్గంలోని వాళ్ళకి ఓటేసి నెగ్గించిన వారి యొక్క సమస్యలను గాలికి వదిలేశారు. శాసనసభలో పదకొండు మంది ఉన్నారు కాబట్టి అక్కడ రాజకీయం ఎందుకని చెప్పి శాసనమండలిలో కొద్ది సంఖ్య బాగుంది కాబట్టి అక్కడ రాజకీయాలు చేసుకుందాం. బాగున్నా బాగోలేకపోయినా ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించాలి. గతంలో ఇరవై మూడు సీట్లు ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. ఏనాడైనా సరే చట్ట అసెంబ్లీకి రాకుండా ఆగారు ఆయన. ముఖ్యమంత్రి గారిని ఎన్ని విధాలుగా హేళన చేసి అవమానపరిచిన ఆయన ఒక్కరే నూట నూట యాభై ఒక్క మందికి సమాధానం చెప్పేవారు చంద్రబాబు నాయుడు గారు. నూట నూట యాభై ఒక్క మందికి సమాధానం చెప్పడంతో పాటు మీరు టైం ఇవ్వండి అయ్యా, మీరు కావాలితే అందరికీ నేను ఏం కా ఏం అడిగితే దానికి సమాధానం చెప్పగలిగే దమ్ము ధైర్యం నాకు ఉందని అన్నారు. మరి ఈరోజు వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు? గవర్నర్ గారి యొక్క ప్రసంగంలోని అల్లరి చిల్లర చేష్టలు, పేపర్లు చింపేది, ఆయన మీద గవర్నర్ మీద వేసేది. కాన్స్టిట్యూషనల్ బాడీ, దానికి గౌరవం లేదు. శాసన మండలిలో వచ్చి ఇది రాజకీయం. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. నేను ఈ సందర్భంగా ప్రజలను కూడా కోరుతా ఉన్నా, దేవుడితోటి రాజకీయాలు ఎంతవరకు సబబు? సభ్య సమాజం తలదించుకునేటట్లు వైసీపీ వాళ్ళు ప్రవర్తించారు. ఓ పక్కన చెప్పులు వేసుకొని స్వామివారి యొక్క ఫోటోలు పట్టుకొని బహిరంగంగా వీడియోలు వస్తూ ఉంటే మరో పక్క నుంచి వాళ్ళ నాయకులు, వైసీపీ నాయకులు వచ్చి అంటారు, మేము చెప్పులు ఇప్పేమన్నాం, మా వాళ్ళెవ్వరూ చెప్పులు వేసుకొని పట్టుకోలేదు అంటా ఉన్నారు. ఓటమితో చిప్పు దొబ్బింది అందరికీ, వైసీపీ వాళ్ళకి. వాళ్ళకనే కాదు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ. నిన్న పేరు నాని గారు ప్రెస్ మీట్ పెట్టి లోకేష్ గారు ఎక్కడో క్రికెట్ మ్యాచ్కి వెళ్తే వెళ్ళ వెళ్ళే ముందు ఆయనకు చెప్పాలట. వాళ్ళకి ఎందుకు చెప్తారు? ఆయన సొంత డబ్బుతోటి ఆయన ప్రజాప్రతినిధిగా చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అన్నది ఒక ఎమోషన్కి సంబంధించింది. ఆ మ్యాచ్ వీక్షించడానికి ఆయన సొంత డబ్బుతోటి ఆయన వెళ్తే ఎందుకు సమాధానం చెప్పాలి? చెప్పాల్సిన అవసరం ఏంటి? ఎందుకు ఆయన క్రికెట్ మ్యాచ్కి వెళ్తే మీరు ఓర్వలేకపోతా ఉన్నారో మాకు అర్థం కావట్లా. ఆయన ఈరోజు ఆదర్శంగా ఈ రోజున కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఆయన ఆయన సొంత డబ్బులతోటి ఈ రోజున నిడమానూరులో గవర్నమెంట్ స్కూల్ని ఇంటర్నేషనల్ స్కూల్స్తో పోటీ పడే విధంగా నిర్మాణం చేస్తూ ఉన్నారు నిడమానూరు విజయవాడ దగ్గర.
అలాగా ఆదర్శంగా తీసుకునే వ్యక్తిని ఎలా విమర్శించాలనిపిస్తా ఉంది. పేరు నాని గారు, గతంలో మీ నాయకుడి మాదిరిగా ఎక్కడైనా సరే బుక్కుల మీద కానీ పిల్లలకి ఇచ్చే చిక్కీ మీద కానీ స్పోర్ట్స్ ఆడారు. ఆ స్పోర్ట్స్ ఏకంగా ఆ క్రికెట్ ఆడేటప్పుడు పెట్టే గార్డు మీద కూడా స్టిక్కర్లు వేసుకున్నారు జగన్మోహన్ రెడ్డిది. ఎక్కడైనా ఈ రోజున లోకేష్ గారిది కానీ ముఖ్యమంత్రి గారిది కానీ మా ఉప ముఖ్యమంత్రి గారి ఫోటోలు వేసామా? పాస్బుక్ల మీద గతంలో జగన్మోహన్ రెడ్డి ఆయన ఫోటో ఉండేది. ఆయన ఫోటో ఎందుకండి? రాష్ట్ర ప్రభుత్వం రాజముద్ర ఉంటుంది, ఎవరు ఆస్తి హక్కుదారు ఉంటాడో అతని పేరు ఉంటుంది. ఈరోజు మీ ఇచ్చే పాస్బుక్లు ఎవరైనా నాయకుల ఫోటోలు ఉన్నాయా? ఇళ్ల స్థలాలు ఇచ్చే చోట రాళ్ళ మీద ఆయన ఫోటో. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వైసీపీ వాళ్ళు సిగ్గులు లేకుండా ఈరోజు వచ్చి లోకేష్ గారు మీరు వెళ్ళింది శ్రీలంకకి ప్రభుత్వ డబ్బుతోటనంటే ఆయన నా డబ్బుతో నేను వెళ్ళానని చెప్పినా కూడా ఇంకా సిగ్గు లేకుండా పదిసార్లు అబద్ధాన్ని చెప్తే జనాలు నమ్మేస్తారేమో అన్న పరిస్థితికి వచ్చేస్తున్నారు వాళ్ళు వైసీపీ వాళ్ళు. గతంలో సోషల్ మీడియా మీద ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ట్విట్టర్ మీద కానీ నమ్మకం ఉండేది ప్రజలకి. అక్కడ ఏదైనా ఒక వార్త వస్తే వాస్తవమేమో నిజమేమో నమ్మేవారు. ఇప్పుడు వైసీపీ పుణ్యమాన అదేదైనా సరే ఒక వార్త వచ్చి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంటే నిజమా కాదా అన్నదానికి main stream media T V five ఏబిఎన్ఓ లేకపోతే ఈటీవీఓ పెట్టుకొని చూసి ఓహో అక్కడ వచ్చింది అయితే నిజమే అనే పరిస్థితికి తీసుకొచ్చాడు వైసీపీ వాళ్ళు. తీరు మారపకపోతే పదకొండు సీట్లు కూడా రేపు రావు అన్న విషయం వైసీపీ వాళ్ళు గమనించుకోవాలి. గత ఐదు సంవత్సరాలు గుర్తుపెట్టుకోవచ్చు. ముఖ్యమంత్రి సహాయ నిధి ఇదే పేరున నీవు వాగాడు. ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం ప్రజలు ప్రజాప్రతినిధులు ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేటట్లు తిరిగి సచివాలయం చుట్టూ చెప్పులు అరిగేటట్లు తిరుగుతున్నారని ఆయన అన్నారు. ఈ నియోజకవర్గంలో ఈ రోజు వరకు నాలుగు వందల తొమ్మిది మందికి ఇచ్చే ముఖ్యమంత్రి సహాయ నిధి, ఆ నాలుగు వందల మందికి మూడు కోట్ల డెబ్బై రెండు లక్షల నాలుగు వేల రెండు వందల నాలుగు రూపాయలు కేవలం ఈ నియోజకవర్గం నుంచే ఇచ్చాం మేము. ఈరోజు ముప్పై రెండు మందికి చెక్కులు, నలుగురికి ఎల్ఓసీలు ఇస్తా ఉన్నాం. మొత్తం కలిపి నాలుగు వందల నలభై ఐదు మంది. ఈరోజు ఇస్తా ఉంది సుమారు ఇరవై ఒక్క లక్ష నలభై నాలుగు వేల ఏడు వందల నలభై ఎనిమిది, మొత్తం కలిపి మూడు కోట్ల తొంభై మూడు లక్షల నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రెండు. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు సుమారు ముప్పై ఆరు మంది ఉన్నారు. ఏమో ముప్పై ఆరు మంది ఎవరైనా సరే మిమ్మల్ని చెప్పులు అరిగిపోయేటట్లు తిప్పుకుంటుందా కూటమి ప్రభుత్వం? తిప్పుకున్నారమ్మా.
కానీ ఈ రోజున మీకు చేసే మేలును కూడా రాజకీయంగా వైసీపీ వాళ్ళు వాడుకుంటున్నారు అని అంటే వారి యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉంది వైసీపీ వాళ్ళు అన్నది మీరు గమనించాలన్నది చెప్తా ఉన్నాం. ఒక పవిత్రతని గుర్తించుకోలేకపోయారు. అది కేవలం ఫోటో, మనం కల్తీ నెయ్యి దాంట్లో ఇరుక్కుపోయాం, ఏదో ఈ ఫోటో తీసుకెళ్ళి మనం ఏదో ఒకటి హెరిటేజ్ని ఇరికించేద్దాం అని ఒక ఆలోచనతో వైసీపీ వాళ్ళు వచ్చారు. తర్వాత స్వామివారి యొక్క ఫోటో పట్టుకునేటప్పుడు చెప్పులు ఇప్పాలి, అసలు చట్టసభల్లోని రాజకీయం దేవుడితో చేయకూడదన్న అంశాన్ని తర్వాత వాళ్ళు గుర్తించారు. గుర్తించే సమయానికి నష్టం అయిపోయింది. మేమనేది ఏంటంటే ఆ పార్టీ నాయకుడే తిరుపతి దర్శనం చేసేటప్పుడు డిక్లరేషన్ ఇవ్వని వ్యక్తి, ఆయనకి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం నమ్మకం ఉంటుందని మనం ఎలా ఆశించాలి? అలాంటి ఆశ ఎప్పుడు పెట్టుకోకూడదు. ఆయన యొక్క నైజం అదే కాబట్టి ఆ కింద ఉన్న నాయకులు అలాగే ప్రవర్తిస్తున్నారు. కానీ దేవుడి జోలికి, మరీ ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్ళిన వాళ్ళు బాగుపడిన దాఖలాలు లేవు. తప్పకుండా వారు దానికి శిక్ష అనుభవిస్తారు.
అంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని పెట్టుకుంటే రెండు నామాలకే పరిమితం అయ్యారు, రాబోయే రోజుల్లో భూస్థాపితం అయిపోద్ది అంటారు వైసీపీ.
ముమ్మాటికి ముమ్మాటికి భూస్థాపితం అవుతుంది వైసీపీ. ప్రజలు గమనిస్తున్నారు, ప్రతీది గమనించారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మాట్లాడడానికి కూడా రెండు మూడు సార్లు ఆలోచిస్తా ఉన్నాం. దేవుడితో రాజకీయాలు అంటే ఏ దేవుడితోటైనా సరే రాజకీయాలు చేయకూడదు. కానీ వీరు తప్పు చేసి సమర్థించుకోవడానికి మళ్ళా ఇంకొక తప్పుని హెరిటేజ్ మీద నెట్టుతూ దేవుని రాజకీయాల్లో లాగారంటే వీళ్ళకన్నా దారుణమైన వ్యక్తులు ఈ భూమి మీద ఎవడు ఉండడు. తప్పకుండా అలాగే ఆ పార్టీలోని ఒక ఆ పార్టీ అని కాదు, ఒక నాయకుడు అలాగే వెంకటేశ్వర స్వామికి వెళ్తే ఏమైందో మనందరం కూడా చూసాం. అదే అవ్వాలని నేను ఎప్పుడు కూడా మనిషి పోవాలో నష్టం అయిపోవాలో మేము కోరుకోం.